Hi guys, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో ప్రతిరోజు మనం ఉపయోగించే వాక్యాలను ఇంగ్లీష్లో ఏమంటారో నేర్చుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడడానికి ప్రయత్నించండి. నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు లైక్ చేయండి, షేర్ చేయండి. Let's get into the topic. First one, దారిలో కొంచెం పని ఉంది. దారిలో కొంచెం పని ఉంది. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో there is some work on the way. There is some work on the way. And next sentence, నేను చేసింది తప్పు కాదు. నేను చేసింది తప్పు కాదు. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో what I did was not wrong. What I did was not wrong. And next sentence, వెక్కిరించకండి. వెక్కిరించకండి. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో don't mock me. Don't mock me. And next sentence, అద్దెకు ఇల్లు ఉన్నాయా? అద్దెకు ఇల్లు ఉన్నాయా? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో are there any houses for rent? Are there any houses for rent? And next sentence, నువ్వు ఆదివారం కూడా వర్క్ చేస్తావా? నువ్వు ఆదివారం కూడా వర్క్ చేస్తావా? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో do you work on Sunday too? Do you work on Sunday too? And next sentence, నువ్వు చెప్తే ఒక్క మాట కూడా నమ్మను. నువ్వు చెప్తే ఒక్క మాట కూడా నమ్మను. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో I don't believe a single word that you say. I don't believe a single word that you say. And next sentence, ఇంకెప్పుడు తింటావు? ఇంత టైం అయిపోతుంది, ఇంకెప్పుడు తింటాము అని అంటుంటాము కదా మనం. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో when else do you eat? When else do you eat? And next sentence, నా మాట నీకు వినపడుతుందా? ఫోన్లో అయినా మనం ఎవరితో మాట్లాడేటప్పుడైనా నా మాట నీకు వినిపిస్తుందా అంటాం కదా. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో can you hear me? Can you hear me?
And next sentence, ఎవరు మాట్లాడుతున్నారు? ఫోన్లో ఎవరు మాట్లాడుతున్నారు అని అడుగుతాం కదా మనం. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో who is speaking? Who is speaking? And next sentence, నువ్వు చెప్పేది నాకు అర్థం కావడం లేదు, మళ్ళీ చెప్తావా? నువ్వు చెప్పేది నాకు అర్థం కావడం లేదు, మళ్ళీ చెప్తావా? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో I don't understand what you said, can you tell me again? I don't understand what you said, can you tell me again? And next sentence, ఎందుకు కుంటుతున్నావు? ఎందుకు కుంటుతున్నావు? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో why are you limping? Why are you limping? And next sentence, ఎంత దూరం ఉంటుందో నాకు తెలియదు. ఎంత దూరం ఉంటుందో నాకు తెలియదు. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో I don't know how far. I don't know how far. And next sentence, ఇల్లు ఖాళీ చేసి దూరముగా వెళ్ళిపోయారు. ఎవరైనా అడిగినప్పుడు మనం చెప్తాం కదా, ఇల్లు ఖాళీ చేసి దూరముగా వెళ్ళిపోయారు అని. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో ఎలా చెప్పాలి అంటే they vacated the house and went away. They vacated the house and went away. And next sentence, చూడు బయట ఏమి జరుగుతుందో. చూడు బయట ఏమి జరుగుతుందో. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో see what's going on outside. See what's going on outside. And next sentence, నీకు అతని పేరు గుర్తుందా? ఫ్రెండ్స్తో అంటాం కదా, నీకు అతని పేరు గుర్తుందా అని. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో do you remember his name? Do you remember his name? And next sentence, నేను ఈరోజు కాస్త ఆలస్యంగా లేచాను. నేను ఈరోజు కాస్త ఆలస్యంగా లేచాను. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో I woke up a little late today. I woke up a little late today. And next sentence, మీరందరూ ఎలా ఉన్నారు? మీరందరూ ఎలా ఉన్నారు? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో how are you all? How are you all? And next sentence, నన్ను ఉదయం త్వరగా నిద్రలేపు.
నన్ను ఉదయం త్వరగా నిద్రలేపు. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో Wake me up early in the morning. Wake me up early in the morning. And next one, అతనికి ఇంటి దగ్గర ఇష్టం. అతనికి ఇంటి దగ్గరే ఉండడం ఇష్టం అని అంటాము కదా. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో He loves being at home. He loves being at home. And next sentence, నేను ఈసారి రాకపోవచ్చు. నేను ఈసారి వస్తానో రానో తెలియదు అన్నప్పుడు నేను ఈసారి రాకపోవచ్చు అని అంటాం కదా. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో I may not come this time. I may not come this time. And next sentence, నేను లేనప్పుడు ఎవరైనా వచ్చారా? నేను ఇంటికాడ లేనప్పుడు ఎవరైనా వచ్చారా అంటాం కదా. ఈ సెంటెన్స్ని Did anybody come in my absence? Did anybody come in my absence? And next sentence, ఎంతమంది వెళ్ళాలి? ఎంతమంది వెళ్ళాలి? ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో How many people have to go? How many people have to go? And next sentence, నేను చెప్పింది నువ్వు చేస్తావా? నేను చెప్పింది నువ్వు చేస్తావా? ఈ సెంటెన్స్ని Did you do what I said? Did you do what I said? And next sentence, నేను ఇతడినే ఇప్పుడే చూశాను. నేను ఇతడిని ఇప్పుడే చూశాను. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో I saw him just now. I saw him just now. And next sentence, ఏంటి ఇలా వచ్చారు? ఏంటి ఇలా వచ్చారు? ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో What brings you here? What brings you here? And next sentence, ఎందుకు ఉలిక్కిపడి లేచారు? ఎందుకు ఉలిక్కిపడి నే లేచారు? ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో Why did you wake up with a jolt? Why did you wake up with a jolt? Jolt means ఉలిక్కి పడడం. అండ్ నెక్స్ట్ వన్, మీరు ఎందుకు ఉలిక్కి పడ్డారు? మీరు ఎందుకు ఉలిక్కి పడ్డారు? ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో Why were you jolted? Why were you jolted? And next sentence, నువ్వు రోజంతా ఇక్కడే ఉంటావా? నువ్వు రోజంతా ఇక్కడే ఉంటావా? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో Will you be here all day? Will you be here all day? And next sentence, కొంత జాలి చూపించు, నా మీద కొంచెం జాలి చూపించు అంటాం కదా. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో Show me pity. Show me pity. And next sentence, ఆ మనిషి భయంకరంగా ఉన్నాడు. ఆ మనిషి చూడ్డానికి భయంకరంగా ఉన్నాడు అంటాం కదా. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో That man is creepy. That man is creepy. And next sentence, వాళ్ళు నన్ను ఎగతాళి చేశారు. వాళ్ళు నన్ను ఎగతాళి చేశారు. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో They made fun of me. They made fun of me. And next sentence, ఇది చాలా పాతదిగా కనిపిస్తుంది. ఇది చాలా పాతదిగా అనిపిస్తుంది. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో It feels like ages ago. It feels like ages ago. And next sentence, నేను నా భయాలని అధిగమిస్తాను. నేను నా భయాలని అధిగమిస్తాను. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో I will overcome my fears. I will overcome my fears. And next sentence, ఇలాంటి విషయాలు చెప్పడానికి భయమేస్తుంది. ఇలాంటి విషయాలు చెప్పడానికి భయమేస్తుంది. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో It's awful to say such things. It's awful to say such things. And next one, ఆమె చెప్పిన దానికి నేను ఆశ్చర్యపోయాను. ఆమె చెప్పిన దానికి నేను ఆశ్చర్యపోయాను. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో I was surprised by what she said. I was surprised by what she said. Thanks for watching.
మంచి పేరు సంపాదించుకో. మంచి పేరు సంపాదించుకో. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో Earn good name. Earn good name. And next sentence, నువ్వు షాపింగ్ మాల్లో ఉన్నావా? నువ్వు షాపింగ్ మాల్లో ఉన్నావా? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో Are you in shopping mall? Are you in shopping mall?
And next sentence, నువ్వు ఈ దారిలో వెళ్ళాలి. నువ్వు ఈ దారిలో వెళ్ళాలి. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో You have to go in this way. You have to go in this way. And next sentence, బయట వేచి ఉండు. బయట వేచి ఉండు. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో Wait outside. Wait outside. And next sentence, పుస్తకం తెచ్చుకొని చదువు. పుస్తకం తెచ్చుకొని చదువు. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో Get your book and study. Get your book and study. And next sentence, ఆమె చాలా అందంగా ఉంది. ఆమె చాలా అందంగా ఉంది. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో She is so beautiful. She is so beautiful. And next sentence, నేను ఇప్పుడు ఏమి చేయాలి? నేను ఇప్పుడు ఏమి చేయాలి? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో What should I do now? What should I do now? And next sentence, నీ బాధ్యత ఏమిటి? నీ బాధ్యత ఏమిటి? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో What is your responsibility? What is your responsibility? And next sentence, ఇప్పుడే అది చేయి. ఇప్పుడే అది చేయి. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో Do it right now. Do it right now. And next sentence, నేను మీటింగ్కి రాలేకపోయాను. నేను మీటింగ్కి రాలేకపోయాను. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో I couldn't attend the meeting. I couldn't attend the meeting. And next sentence, నేను దానికి సిద్ధంగా లేను. నేను దానికి సిద్ధంగా లేను. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో I'm not ready for that. I'm not ready for that. And next sentence, అతడు ఆలస్యంగా వచ్చాడు. అతడు ఆలస్యంగా వచ్చాడు. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో He come late. He come late. And next sentence, ఎప్పుడు వెళుతున్నావు? ఎప్పుడు వెళుతున్నావు? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో When do you leave? When do you leave? And next sentence, ఆమె ఎప్పుడూ అబద్ధాలు చెప్తుంది. ఆమె ఎప్పుడు అబద్ధాలు చెబుతుంది. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో She always tells lies. She always tells lies. And next sentence, అతడు నిన్ను పిలిచాడు. అతడు నిన్ను పిలిచాడు. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో He called you. He called you. And next sentence, నేను చూడవచ్చా? నేను చూడవచ్చా? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో Can I have a look? Can I have a look? And next sentence, భగవంతుడు దయతలిస్తే నీకు మంచి ఉద్యోగం వస్తుంది. భగవంతుడు దయతలిస్తే నీకు మంచి ఉద్యోగం వస్తుంది. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో God willing, you will get a good job. God willing, you will get a good job. And next sentence, భగవంతుడు దయతలిస్తే వచ్చే ఏడాది కారు కొంటాం. భగవంతుడు దయతలిస్తే వచ్చే ఏడాది కారు కొంటాం. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో God willing, we will buy a car next year. God willing, we will buy a car next year. And next sentence, నేను పరీక్షలో పాస్ అవ్వడానికి నాకు సాధ్యమైనంత వరకు ప్రయత్నిస్తాను. నేను పరీక్షలో పాస్ అవ్వడానికి నాకు సాధ్యమైనంత వరకు ప్రయత్నిస్తాను. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో I will do my level best to pass the exams. I will do my level best to pass the exam. And next sentence, మీకు ఇంగ్లీష్ నేర్పించడానికి నేను సాధ్యమైనంత వరకు ప్రయత్నిస్తాను. మీకు ఇంగ్లీష్ నేర్పించడానికి నేను సాధ్యమైనంత వరకు ప్రయత్నిస్తాను. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో I will do my level best to teach you English. I will do my level best to teach you English. And next sentence, నేను టీచర్ అలాగే డ్యాన్సర్ కూడా. నేను టీచర్ అలాగే డ్యాన్సర్ కూడా. ఇలా టీచర్, డ్యాన్సర్ అనే రెండు వర్డ్స్ని ఒకే వాక్యంగా చేయాలి అంటే యాజ్ వెల్ యాజ్ యూస్ చేయాలి. ఇప్పుడు యూస్ చేద్దాం. I am a డ్యా I am a teacher as well as dancer. I am a teacher as well as dancer. And next sentence, నాకు జ్ఞానం అలాగే డబ్బు కూడా ఉంది.
నాకు జ్ఞానం అలాగే డబ్బు కూడా ఉంది. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో I have knowledge as well as money. I have knowledge as well as money. And next sentence, అతను అలాగే అతని కొడుకు కూడా సోమరి. అతను అలాగే అతని కొడుకు కూడా సోమరి. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో He as well as his father is lazy. He as well as his father is lazy. And next sentence, అతను నన్ను హైదరాబాద్ వెళ్ళనివ్వలేదు. అతను నన్ను హైదరాబాద్ వెళ్ళనివ్వలేదు. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో He didn't let me go to Hyderabad. He didn't let me go to Hyderabad. And next sentence, నాన్న నన్ను మొబైల్ కొననివ్వలేదు. నాన్న నన్ను మొబైల్ కొననివ్వలేదు. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో Dad didn't let me buy mobile. Dad didn't let me buy mobile. And next sentence, నా మనసులోని మాట నీకు తెలుసా? నా మనసులోని మాట నీకు తెలుసా? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో Do you know the state of my heart? Do you know the state of my heart? And next sentence, దేవుడికి అందరి మనసులో మాట తెలుసు. దేవుడికి అందరి మనసులో మాట తెలుసు. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో God knows the state of everyone's heart. God knows the state of everyone's heart.